Anant Ambani Radhika మర్చెంట్ల వివాహం అంగరంగ వైభవంగా జరిగిన విషయం తెలిసిందే. వీరి పెళ్లికి సినీ, రాజకీయ, క్రీడా రంగాలకు చెందిన వారు పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. అయితే ఎంతో ఘనంగా జరిగిన అంబానీ ఇంట పెళ్లి వేడుకపై ఇప్పుడు నెట్టింట ఓ చర్చ మాత్రం బలంగా నడుస్తోంది. ఎంతో అంగరంగ వైభవంగా ముగిసిన ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లికి ఎంత ఖర్చు పెట్టారని గూగుల్లో కూడా ఇదే సెర్చ్ చేస్తున్నారట. యావత్ ప్రపంచమంతా ఎంతో ఆసక్తి కనబర్చిన వీరి వివాహానికి ఎంత ఖర్చు పెట్టారో తెలుసుకుందాం.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
ప్రముఖ వ్యాపారవేత్త, రిలయన్స్ గ్రూప్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కొడుకు anant ambani వివాహం శుక్రవారం ఘనంగా ముగిసింది. ముంబైలోని జియో వరల్డ్స్ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ఈ వేడుకకు దేశాధినేతలు, రాజకీయ నాయకులు, క్రీడాకారులు, సెలబ్రిటీలు వంటి ప్రముఖులు హాజరై తలుక్కుమని మెరిశారు. అంగరంగ వైభవంగా సాగిన ఈ వివాహ వేడుక గురించి భారతే కాదు ప్రపంచమంతా చర్చించుకుంటోంది. ఇక మూడు రోజుల పాటు జరిగిన ఈ వివాహంలో గుమ్మగుమ్మలాడే రెండు వేలకు పైగా వంటకాలు వడ్డించారు. అంతేకాదు వందల కోట్ల ఖరీదు గల బంగారు ఆభరణాలు, బంగారు చీరలు, నుదిటిన పాపిడి బొట్టు వంటి వాటికి భారీ మొత్తంలోనే ఖర్చు చేశారు. పెళ్లి వేడుకకు కూడా బాగానే ఖర్చు చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. దీన్ని పక్కన పెడితే ప్రధానంగా ఇన్ని కోట్ల సంపద కలిగిన ముఖేష్ తన కుమారుడి పెళ్లికి ఎంత ఖర్చు పెట్టాడనే ప్రశ్న ఇప్పుడు అందరినీ వెంటాడుతోంది. భారీగా ఖర్చు అయి ఉంటుందని విశ్లేషకులు ఓ అంచనా వేశారు. ఇక ఫోర్బ్స్ లెక్కల ప్రకారం మాత్రం ఐదు వేల కోట్ల వరకు ఖర్చు చేసినట్లుగా తెలిపింది. అంటే అంబానీ నికర విలువలో సున్నా పాయింట్ ఐదు శాతం మాత్రమేనట. ఇంత భారీగా ఖర్చు పెట్టిన సగటు భారతీయుడు ఖర్చు చేసిన దానికంటే ఇది చాలా తక్కువేనట. కోటి ఆస్తి కలిగిన ఓ తండ్రి తన పిల్లల వివాహానికి అందులో పదిహేను శాతం అంటే పదిహేను లక్షల వరకు ఖర్చు చేస్తాడు. దీంతో పోలిస్తే anant ambani పెళ్లి కోసం వాళ్ళు చేసింది మాత్రం చాలా తక్కువేనని ఫోర్బ్స్ అంచనా వేస్తోంది. ఇన్ని లక్షల కోట్ల ఆస్తులు కలిగిన ముఖేష్ అంబానీ తన చిన్న కుమారుడి పెళ్లి కోసం భారీగా ఖర్చు పెట్టాడని అందరూ భావించారు. కానీ అంబానీ సంపదలో సున్నా పాయింట్ ఐదు శాతం మాత్రమే ఖర్చు చేశాడని తెలియటంతో అంతా షాక్ అవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.